ఇక మనకు భయపెట్టానికి అయిపోయింది. మనం ఇవాళ రాకపోతే వీక్.
రెండు వేల పదిహేడు మోడల్ అశోక్ లేలాండ్ దోస్త్ ఎల్ఎస్ బండి, నాలుగు బుల్లెట్ల బండి. ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి ఎవరు కాల్ చేయకూరి. నేను ఈ బండి ఒక ఐదు ఆరు రోజుల కింద పెట్టిన వీడియో. ఈ బండి అమ్ముడు పోయింది. ముందర సిల్ టైర్ ఉంది, బిహెచ్ ఒరిజినల్. ముందర గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఇది దీని డాటా మొత్తం నేను మొన్నటి వీడియోలో ఉంటుంది. ఒరిజినల్ డోర్ ఎనభై తొమ్మిది వేల మూడు వందల అరవై ఆరు రీడింగ్ వచ్చేసి. హారన్ ఓకే. ఇంకా కొత్త సీట్లు, కొత్త బాడీ, ఇంకా స్టెప్ని మీద ఉన్నది. కమన్ పట్టీల్ వెనకాల ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు. కమన్ పట్టీలు ఓకే. సేమ్ టైర్లు ఉన్నాయి అక్కడ ఇక్కడ. చెస్ట్ నెంబర్ ఇది ఇది కూడా సిల్ టైర్ ముందది. బిహెచ్ ఒరిజినల్ గ్లాస్. ఇది కూడా డోర్ కూడా ఒరిజినల్.
ఇంట్లో వాడుతుంది దీన్ని.
ఫుల్ మ్యాటింగ్, కొత్త సీట్లు, ఇంజన్ పొజిషన్. ఆ డెక్ పనిచేస్తలేదు. జాకీ జాక్రాడ్ విల్పాన ఇట్లా పట్టుకో అన్న, వెనక జరుగు, వెనకకు జరుగు. మంచిగానే ఉన్నది.
ఇదేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వీడియో చేస్తున్న సమయం వచ్చేసి నాలుగు గంటల పది నిమిషాల ప్రాంతంలో సాయంత్రం పూట. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి. రెండు వేల పదిహేడు నేను మొన్న పెట్టిన వీడియోలో టోటల్ ఉంది, ఏడు నెలలు ఎనిమిదో నెలలో ఉంటుంది. ఈ బండికి సంబంధించిన పేపర్లు taxi, fitness, pollution, insurance all paper clear. రెండు వేల పదిహేడు మోడల్ ఈ బండి అమ్ముడు పోయింది. దండన్న నమస్తే. నమస్తే తమ్ముడు, ఏ ఊరు, ఏం పేరు?
కొత్తూరు గ్రామం, ధర్మారం మండలం, జిల్లా పెద్దపల్లి.
పేరు
పేరు శ్రీధర్.
బొప్పన్పల్లి శ్రీధరు, కొత్తూరు గ్రామం, ధర్మారం మండల్, పెద్దపల్లి జిల్లా. వీళ్ళకు బండి నచ్చింది, ఇప్పుడు బండి ఓకే అయిపోయింది. మీ పేరు ఏం పేరు?
పేరు బోగొండ శ్రీనివాస్, చామనపల్లి విలేజ్, కరీంనగర్ జిల్లా, కరీంనగర్ మండలం.
బోన్పల్లి శ్రీనివాసు, బోగొండ శ్రీనివాసు, చామన్పల్లి విలేజ్, కరీంనగర్ మండల్, కరీంనగర్ జిల్లా.
బోగొండ బోగొండ
ఇప్పుడు వీళ్ళకు ఈ అన్ననే తోలుకొని వచ్చిండు. అయితే ఈ అన్న ఇంతకుముందు మన తాడు ఒక బండి కొన్నాడు. ఇప్పుడు బండి ట్రయల్ చేసిరా, ఎట్లుంది బండి?
చేసాం.
ఓకేనా?
ఓకే ఓకే
ఓకేనా సీనన్న? మళ్ళీ ఆడికి పోయినాక ఇది పోయింది అది పోయింది అంటే మళ్ళీ నన్ను అడగద్దు, ఓకేనా? ఇది మా ముగ్గురు పొత్తుల అగ్రిమెంటు. ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత వీళ్ళదే. బండి నాలుగు గంటల పది నిమిషాలకు ఈ నుంచి బండి పోతుంది. పూర్తి రెస్పాన్స్ వీళ్ళదే. మళ్ళీ నాకు ఫోన్ రావద్దు, నన్ను అడగద్దు. వీళ్ళకి సీసీ తీసి ఇచ్చే జిమ్మదారి నాది. ఒరిజినల్ పేపర్ చూపించిన సీసీ తీసుకుంటారా? తీసి అన్న, తీసి అన్న, నేనే సీసీ తీసేస్తా.
తీసేయాలి మీరే.
ఒకవేళ సీసీ మేమే తీసుకుంటాం, ఒరిజినల్ ఇచ్చే అంటే కూడా ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నా. అన్న మాకు అవసరం లేదు, నువ్వే సీసీ తీసి ఇచ్చే అన్నారు. ఇప్పుడు నాకు ఎంత ఇచ్చారు అమౌంట్?
మూడు లక్షల యాభై వేలు.
మూడు లక్షల యాభై వేలు నాకు క్యాష్ ఇచ్చేసిర్రు. ఎలాంటి ఫోన్పే లేదు, మొత్తం క్యాష్ ఇచ్చారు. నేను సీసీలు తీసి ఫోన్ చేయగానే నాకు అమౌంట్ తీసుకొని నచ్చి నాయన నాకు ఇచ్చి మీ పేపర్ మీరు తీసుకోవాలి.
సరే
లేదంటే అన్న కార్గో పెట్టేసి అంటే నాకు అమౌంట్ పడితేనే నేను ఇడికే కార్గో పెడతా.
సరే
ఇది మా ముగ్గురు పొత్తుల అగ్రిమెంటు. ఇప్పుడు బండి వెళ్ళిపోతుంది. ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత వీళ్ళది. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న. ఓకే, ఏం పేరు?
Sridhar.
Sridhar. Thank you, thank you సీనన్న. Okay right అన్న.
సాయంత్రం వరకు.